Start.
Hi friends, welcome to my channel. So friends, ఏంటి నేను చెక్క పట్టుకున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇది ఎందుకు పట్టుకున్నానంటే, సో లాస్ట్ వరకు చూడండి వీడియో మొత్తం, నేను ఎందుకు పట్టుకున్నానో మీకే తెలుస్తుంది. సో ఇది ఎందుకంటే ఇది డ్రెస్సింగ్ టేబుల్, ఇది డ్రెస్సింగ్ టేబుల్ చెక్క, డ్రెస్సింగ్ టేబుల్ది డోరు తీసాము.
చపాతీ చేయలేదు.
సో ఇది చపాతీ చేయడానికి,
అది ఊడిపోయిందన్నీ తీస్తాం.
ఇది దేనికంటే చపాతీ చేయడానికి, ఇలా చపాతీ చేయడానికి. సో ఈరోజు అయితే నేనైతే చపాతీ చేస్తున్నాను. ఆల్రెడీ చపాతీ పిండి కలిపేసి అయితే ఉంచాను, అంటే మా ఫ్యామిలీ అందరికి, అందుకే ఎక్కువ కలిపాను. సో చూడండి,
అమ్మమ్మ కిందకి
సో చూడండి చపాతీ వద్దు.
అవునా?
సో నేనైతే అందరూ వేరే, సో మీరు అనొచ్చు, అక్క ఏంటి అక్క దాటి మీద చేస్తున్నావు, చపాతీ చెక్క ఉంటది కదా, చపాతీ చేసుకుని చెక్క ఉంటది కదా, దాటి మీద చేసుకోవచ్చు కదా అనొచ్చు. సో నా దగ్గర అది లేదు, అందుకే దీని మీద చేస్తున్నాను.
ఒక పని చెయ్యి, చపాతీ ఏంటి అదేంటి దీన్ని
నేను ఎప్పుడు దీని మీదే చేస్తానంటే మాకు కిచెన్ దగ్గర బల్ల కూడా ఉండదు. సో చిన్న బల్లే ఉంటది, అక్కడ స్టవ్ ఉంటది. సో బల్ల లేకైతే దీని మీదే చేస్తాను ఎప్పుడు. చూడండి అది ఇది నేను ఎప్పుడు దీని మీద దగ్గర చేస్తాను.
నేను కూడా రోజు దేని మీద చేస్తాను.
చూడండి, నేను ఇక్కడ చపాతీ చేస్తే మా మిల్క్ అక్కడ చెక్క చేస్తుంది.
నేను ఇక్కడ చేస్తున్నాను.
ఇది చిన్న ప్లేట్ ఇవ్వు, దీని మీద చపాతీ చేసి పెట్టాలి. మ్యాంగో లేదంటే చాలా లేట్ అయిపోతుంది అది వండేవాళ్ళు. సో చూడండి మొత్తం ఇవన్నీ రౌండ్ చుట్టేసి తీసుకున్నాను,
1 2 3 4 5.
నువ్వు లెక్క పెట్టుకుంటాను. ఇది కర్ర అయితే ఫస్ట్
ఇక్కడ ఉంటుంది.
మీకు ఏదైనా మాట్లాడుతుంటే అందుకు హాయ్ చెప్పు
హాయ్ గాయ్స్, బాగున్నారు అందరూ?
చెప్పు. ఇంకా
మా మమ్మీ రోజు దీని మీద చేస్తుంది. నాకు దీని మీద చేస్తే చిరాకు వస్తుంది. అందుకోసం కొనమంటే కొనకంటుంది.
ఎందుకు చిరాకు? చిరాకు ఎందుకు వస్తుంది చెప్పు నీకు?
ఇది నాకు చెప్పు తడేస్తుంది ఇలాగా.
అబ్బా గొప్ప ఆశలు వేస్తున్నావు మీకు నువ్వు. ఎంతమంది అమ్మ నీకు ఫ్రెండ్స్? సో ఒకటైతే చేస్తాను చిన్నది. ఇలాగ రౌండ్ చేస్తే వండినప్పుడు కొంచెం పొంగుతుంది బాగా. చెప్పు ఏదైనా మాట్లాడు.
ఆగు,
నువ్వు స్కూల్లో ఏం మాట్లాడుతావు చెప్పు.
నా ఫ్రెండ్స్ కదా డ్రాయింగ్ చేస్తున్నా.
ఏం డ్రాయింగ్?
నేను డ్రాయింగ్ చేసి చూపించానా?
డ్రాయింగ్ కాదు, ఏం సాంగ్స్, ఆ గేమ్స్ ఆడతావా?
ఆడతా.
ఏం గేమ్స్ ఆడతావు చెప్పు.
Bike game. Bike game.
స్కూల్లో బైక్ గేమ్ ఆడతారా? ఆ? స్కూల్లో ఎవరైనా బైక్ గేమ్ ఆడతారా?
అమ్మ కాదమ్మా, ఒక అబ్బాయి నుంచి కార్ తెచ్చుకున్నాడు ఈరోజు.
ఆ, ఆపే
ఓయ్, చూడండి, పవర్ పార్ట్ హోస్ ట్యాగ్ నేనే వేసాను కష్టపడి.
మాట్లాడు. ఆ? చూడు దాని కళ్ళు చూడు ఎలా అంటుందో, అటు చూపించు. ఎవరు వేస్తారు?
ఈ మూడు కష్టపడేస్తాను. రబ్బుకులు ఇక్కడ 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 కష్టపడేస్తున్నా నాలుగు.
ఆ, ఆ, కష్టపడేసావా? అమ్మ బాబోయ్, అది చెమట బాగా వచ్చిందా? ఆ?
వచ్చేసింది.
ఎంత కష్టపడిపోయావమ్మా?
చాలా కష్టం నైట్ వరకు.
అమ్మ బాబోయ్. ఫోన్లో చపాతీ వండేసి ఇస్తానులే కష్టపడినందుకు, ఏంటి ఓకేనా? ఉమ్?
మరి నేను కష్టపడి శాసం కదా, నాకు ఇది గిఫ్ట్ ఏది?
ఇంకా చపాతీ వండుతున్నాను కదా, ఇస్తాను.
చపాతీ చేపిస్తా.
ఆ. సో చపాతీ వండితే మాత్రం ఒళ్ళంతా పిండి అయిపోద్ది, గొప్ప చిరాకు వస్తుంది, చాలా కష్టం చేయాలంటే. కాకపోతే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎవరైనా వండేసి ఇచ్చిన వాళ్ళు ఉంటే బాగుండు, చక్కగా పెడితే తినొచ్చు చక్కగా కూర్చొని.
అయితే
మనకు మనం వండుకొని తినాలంటే మాత్రం చిరాకు అనిపిస్తుంది, మొత్తం పిండి అయిపోతుంది మొత్తం.
అది అయితే పని మనిషిని పెట్టి పని మనిషి.
ఆ? పని మనిషినా? నువ్వు ఉన్నావు కదా, ఏ నువ్వు పని చేయవా ఇంట్లోని? ఆ?
నేను ముసుదాన్ని, నేను ముసుదాన్ని, నేను ముసుదాన్ని.
ఆ? ముసలిదాయి అంటే అప్పుడే ముసలిదాయి అయిపోయింది. టెంకు టెంకు పిల్ల రాక్షస్, గొప్ప రాక్షసి. ఓకేనా? సో ఫ్రెండ్స్ చూడండి, నేను చపాతీ అయితే చేశానంటే మాకు ఇక్కడ బల్ల పెద్దది ఇవ్వలేదు, అంటే చాలా మంది ఇక్కడే బల్ల మీద చేసుకుంటారు కదా, సో మాకు బల్ల ఇవ్వలేదు, అందుకే కింద చేసి అయితే తీసుకొచ్చుకున్నాను చపాతీ. సో ఈరోజు చపాతీ ఈవినింగ్ మాకు, ఈరోజు నైట్కి చపాతీ.
నైట్కా? అది అక్కడ అక్కడ
ఆ? ఇప్పుడే తినేద్దాం.
నాని తింటారు కదా, మరి నాని తింటారు కదా ఉంటా.
ఆ. సో కొంతమంది చపాతీ అయితే వెరైటీగా వండుతారు, అంటే ముందు పెనం మీద కాల్చి మళ్ళీ వేరే దగ్గర కాలుస్తారు కదా అశోక్, అగ్గం మీద కాలుస్తారు కదా, నీకు తెలీదా? ఊరుకో, అలాగని ఏంటి తెలీదు అంటావు.
చిన్నపిల్లలు అందుకోసం తెలియదు.
ఆ? ఏంటి
చిన్నపిల్లలు.
డాడీ చిన్నపిల్లడట అందుకే తెలీదట. ఆపే ఆపే ఆపే.
సో చాలామంది చపాతీ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. సో మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. కొంతమంది వేరేలా చేస్తారు, అంటే ఆయిల్ వేయరు కొంతమంది, అంటే పుల్కలా చేస్తారు. సో చపాతీ చేస్తే ఒళ్ళంతా పిండి అయిపోతుంది.
అమ్మ, నా హౌస్ బాగుందా?
సో ఈరోజు చపాతీతో అయితే చికెన్ చేశాను నేను.
పిచ్చు.
సో చికెన్ మిల్కీ, చికెన్ చపాతీ నీకు ఇష్టం కదా, నువ్వు చికెన్ అడిగావు కదా అందుకే.
అచ్చమో. అమ్మ చూడు బాగుందా?
సో చూడండి, ఇదిగో చికెన్ మిల్కీకి చపాతీ చికెన్ దగ్గరికి స్టాండ్ పడుతుందా?
నాకేమా, నాకమ్మ, నాకు.
సో మిల్కీకి అయితే చపాతీ చికెన్ చూడండి, ఓకేనా? తీసుకో, వేడిగా ఉంది చూసుకో. నీకు ఇష్టం కదా చికెన్ అంటే, నీకోసమే ఉండే.
లోపలికి.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కొంచెం కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం ఏంటి, ఓకేనా? బాయ్.